రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ నలభై నుండి నలభై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై రూపాయలు, పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ కిలో పదమూడు రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో పదహారు రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై రూపాయలు, కిలో ముల్లంగి తొమ్మిది రూపాయలు, బెండకాయలు కిలో ఇరవై ఐదు రూపాయలు పలికింది. ఇక వంకాయల విషయానికి వస్తే కిలో వరి వంకాయ ఎనిమిది రూపాయలు, కిలో పాల్యం వంకాయ పదహారు నుండి ఇరవై రూపాయలు, కిలో ఉజాలా వంకాయ ఏడు రూపాయలు, కిలో సొరకాయ ఐదు నుండి ఏడు రూపాయలు, బీరకాయలు కిలో పదమూడు రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు, అలసంద కిలో ఇరవై ఏడు రూపాయలు, కందికాయలు కిలో ముప్పై రూపాయలు, అనపకాయలు కిలో నలభై రూపాయలు పలికింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి వచ్చేసి నలభై రూపాయలు, క్యాబేజు యాభై నాలుగు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయలు, కిలో కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బస్తా వచ్చేసి మనకు నూట ఇరవై రూపాయల నుండి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే నలభై నాలుగు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఐదు వందల నుండి ఐదు వందల యాభై రూపాయలు పలికింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే పదకొండు రూపాయలతో నుండి పదకొండు రూపాయలు number one A one grade sweet corn పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులు అయినంత వరకు క్వాలిటీ కూరగాయలను గ్రేడింగ్ చేసి తేవడం వలన ఒక రూపాయి రెండు రూపాయలు ధర ఎక్కువగా పోయే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.